హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే హైదరాబాదులో కొత్త రూలు సంచలన హెచ్చరిక అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక హైదరాబాదు నగరంలోనే చెరువుల్లో మట్టి నిర్మాణ వ్యర్థాలు పోస్తే కఠిన చర్యలు తప్పవని హైడ్రా కమిషనర్ రంగనాథ్ హెచ్చరించారు. చెరువులపై నిఘా ఉంటుందని, మట్టి పోసిన వారిని సాక్ష్యాధారాలతో పట్టుకొని క్రిమినల్ కేసులు పెడతామని తెలిపారు. ఇక పలు రియల్ ఎస్టేట్ సంస్థలు, బిల్డర్లు, ట్రాన్స్పోర్టు ప్రతినిధులతో హైడ్రా కార్యాలయంలో ప్రత్యేకంగా సమావేశమైన రంగనాథ్ చెరువుల పరిరక్షణపై దిశానిర్దేశం చేశారు. బిల్డర్లు, ట్రాన్స్పోర్టర్లు కలిసి మట్టిని ఎక్కడ పోయాలో ముందుగానే ఒక అవగాహనకు రావాలని సూచించారు. అలా కాదని ఎవరికి వారు మట్టిని తరలించే పని కాంట్రాక్టుకు అప్పగించాము, ఆయన ఎక్కడ పోస్తే మాకేంటి అనేలా వ్యవహరిస్తే అందరిపైన కేసులు పెడతామని హెచ్చరించారు. ఇక ట్రాన్స్పోర్ట్ ఖర్చులు మిగులుతాయని దగ్గరలోనే చెరువుల ఒడ్డున పడేస్తే వాహనాలు సీజ్ చేయడంతో పాటు డ్రైవరు, వాహన యజమాని మట్టిని ఎక్కడి నుంచి తెస్తున్నారో సదరు నిర్మాణ సంస్థ యజ యజమానిపై కూడా క్రిమినల్ కేసులు పెడతామన్నారు. సింకం భూముల్లో కూడా మట్టి నింపరాదని సూచించారు. హైడ్రా పోలీస్ స్టేషన్ కూడా అందుబాటులోకి వచ్చిందని, నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చర్యలు ఉంటాయని తెలిపారు. ఎవరైనా చెరువుల్లో మట్టి పోస్తున్నట్లు గమనిస్తే హైడ్రా phone number nine triple zero double one three double six సెవెన్తో పాటు ఎక్స్ అకౌంట్లో కూడా ఫిర్యాదు చేయవచ్చని సూచించారు. చెరువుల్లో మట్టి పోస్తున్న లారీలు, టిప్పర్లు, ట్రాక్టర్లు, మట్టిని సర్దుతున్న జేసీబీల వీడియోలను కూడా హైడ్రాకు పంపించాలని సూచించారు. కాలనీ సంక్షేమ సంఘాల ప్రతినిధులతో పాటు కళాశాలల విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థలు అందరూ ఇందులో భాగం కావాలని రంగనాథ్ విజ్ఞప్తి చేశారు.